Hi friends, welcome to my channel. ఈ వీడియో వెళ్ళకంటే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు మన వీడియో ఏంటిదంటే భద్రాద్రి కొత్తగూడెం గురించి చెప్పబోతున్నాను. భద్రాద్రి కొత్తగూడెం అనేది తెలంగాణలో అతి ముఖ్యమైన జిల్లా మరియు అతిపెద్ద జిల్లా కూడా అని చెప్పవచ్చు. ఈ జిల్లాకి సరిహద్దు రాష్ట్రాలు కూడా ఉన్నది. ఛత్తీస్గఢ్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రాష్ట్రాలు సరిహద్దుగా ఉంటుంది. దీని సరిహద్దు జిల్లాలో వచ్చేసి ఒకటి ఖమ్మం, రెండు మహబూబాబాద్, మూడు వచ్చేసి ములుగు అనేటి మూడు జిల్లాలు సరిహద్దుగా ఉంటుంది. ఈ జిల్లాలో 4 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ చాలా గిరిజన ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఇక్కడ ఐటీడీఏ కూడా భద్రాచలంలో ఉంది. ఐటీడీఏ అంటే గిరిజన విద్యార్థులకు చాలా సౌకర్యంగా విద్యను అందించడం ద్వారా వాళ్ళు ఎక్కువగా ఆస్తులు కూడబెట్టుకుంటారని చెప్పవచ్చు. ఈ ఐటీడీఏ అనే భద్రాచలంలో చాలా ముఖ్యమైన ప్రాంతం ఒకటి. మరియు ఈ జిల్లాల్లో ప్రముఖ పుణ్యక్షేత్రాలు అయిన భద్రాచలం మరియు పర్ణశాల కూడా ఈ జిల్లా పరిధిలోకే వస్తుంది. అందుకే భద్రాచలం ఉన్నది కాబట్టి దీనికి భద్రాద్రి కొత్తగూడెం అని నామకరణం చేయడం జరిగింది. ఈ జిల్లాల్లో సింగరేణి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మణుగూరు కానీ కొత్తగూడెం కానీ ఇలాంటి ప్రాంతంలో సింగరేణి అనేది ఎక్కువగా ఉంది. ఉత్తర తెలంగాణలో చాలా ఎక్కువ ఉన్న సింగరేణి ప్రాంతం ఈ ఈ ఏరియాలోనే ఉంటుంది. అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ఒకటి. మరియు ఇక్కడ గిరిజనులు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ షెడ్యూల్ ఏరియాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గిరిజనులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇక్కడ అభివృద్ధికి ఎక్కువ నోచుకోలేదు. ఎక్కువ బ్యాక్వర్డ్ ఏరియా అని చెప్పవచ్చు ఈ జిల్లాలో. ఈ జిల్లాలో ప్రాజెక్టులు వచ్చేసి ఒకటి తాలిపేరు ప్రాజెక్ట్, మరొకటి వచ్చేసి కిన్నెరసాని ప్రాజెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు. దీని ద్వారా సుమారు ఎన్నో లక్షల హెక్టార్లకు నీళ్ళు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా ఆయిల్ ఫామ్లు మరియు సింగరేణి కాలనీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ చాలా ఎక్కువగా డెవలప్ అవుతుంది. ఇక్కడ ఎండాకాలం కూడా చాలా ఎండ అనేది ఎక్కువగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక్కడ రైతులు ఎక్కువగా పండించే ఏంటిదంటే ఒకటి ఆయిల్ ఫామ్, మరొకటి వచ్చేసి రబ్బర్ కూడా ఎక్కువగానే పండుతుందని చెప్పవచ్చు. ఇక్కడ తెలంగాణలో అధికంగా ఆయిల్ ఫామ్ పండించే జిల్లాలో భద్రాచలం ఒకటి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని చెప్పవచ్చు. ఇక్కడ ఎక్కువగా చిరుధాన్యాలు ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఇక్కడ వరి అనేది చాలా తక్కువగా పండించడం జరుగుతుంది. ఇక్కడ గిరిజనులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇక్కడ చిరుధాన్యాలు ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఈ జిల్లాకు సరిహద్దుగా ఉండే రాష్ట్రాలు మా ఆంధ్రప్రదేశ్ అని చెప్పా కదా. ఆంధ్రప్రదేశ్లోనే ఈ ఆనుకొని భద్రాచలం ఆనుకునే 2014లో అప్పటి అప్పుడు పోలవరం ప్రాజెక్ట్ కోసం ఈ దగ్గరలోని 7 మండలాలు ఏపీలో కలవడం జరిగింది. అందుకే ఇప్పుడు భద్రాచలం అనేది ఒక పట్టణం మాత్రమే దీనిలో ఉంది. పూర్వ గ్రామాలన్నీ ఆంధ్రకు వెళ్ళాయని చెప్పవచ్చు. దీని ద్వారా భద్రాచలంలో చాలా సమస్యలు ఏర్పడుతుంది. భద్రాచలంలో టౌన్లో ఎక్కువగా ఇక్కడ ఫెసిలిటీస్ అనేవి ఎక్కువగా లేవు. ఇక్కడ వాళ్ళ చెత్త గూడు కూడా వేరే రాష్ట్రాలకు పోయి అనేది సదుపాయాలు కూడా లేవు అని చెప్పవచ్చు. ఈ జిల్లాలో 3 బస్ డిపోలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి భద్రాచలం, కొత్తగూడెం మరియు మణుగూరు అనేటి 3 బస్ డిపోలు ఉన్నాయి. ఇక్కడ రైల్వే నెట్వర్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మణుగూరు ఒకటి, భద్రాచలం ఎక్స్ రోడ్ అంటే కొత్తగూడెం రైల్వే స్టేషన్ అనేటివి ఉన్నాయి. ఇది ఎక్కువ డెవలప్ కాలేదు. మరియు ఇక్కడ ఇంకొకటి ఇప్పుడు వార్తలు వస్తుంది ఏంటంటే రామగుండం నుంచి భద్రాచలం రోడ్కి ఒక రైల్వే నెట్వర్క్ చేయాలనుకుంటున్నారు. దీని ద్వారా సౌకర్యాలు కూడా ఎక్కువ పెరుగుతాయని చెప్పుకోవచ్చు మనం.